శరణం గచ్ఛామి.
Hi everyone, welcome to మీతో ఒక మాట. నేను భారతి. ఈ కుండీలో ఉన్న ఈ రావి మొక్కని నేను నాటుకుని 8 సంవత్సరాలు అవుతుందండి. అప్పటికే దానికి ఒక 2 సంవత్సరాల వయసు ఉంటుంది. నాటినప్పటి నుంచి కూడా రీపాట్ చేయడం కానీ లేదా మట్టిని మార్చడం కానీ చేయలేదు. ఎప్పటికప్పుడు కటింగ్ చేసేస్తూ ఉంటాను. మరలా చక్కగా ఇలా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి. ఈ రోజైతే నేను ఈ కుండీని శుభ్రపరచుకొని కాస్త పెయింట్ అది వేసుకొని మరలా పై మట్టిని కాస్త గుల్ల చేసి తీసివేసి కొంచెం కంపోస్టు మళ్ళీ వేరే కొత్త మట్టి కలిపి వేసుకోవడం జరిగింది. ఇందులో కనిపిస్తున్న ఈ మొక్క వేప మొక్క అండి. దాని అంతటా అదే వచ్చింది. మరి రావి మొక్క వేప మొక్కల్ని పవిత్రంగా చూస్తారు, దేవతా వృక్షాలు అంటారు. ఒకటి విష్ణు స్వరూపంగాను ఒకటి లక్ష్మీ స్వరూపంగాను భావించి పవిత్రంగా చూస్తారు. అందువల్ల నేను కూడా ఈ మొక్కని తీయకుండా అదే విధంగా ఉంచేసాను. నేనైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రావి చెట్టు కింద ఒక చిన్న బుద్ధ భగవానుడి బొమ్మ అయితే పెట్టుకుంటానండి, అలా స్టోన్స్ వేసుకుని. ఈరోజు ఆ చిన్న బొమ్మని తీసివేసి కొంచెం పెద్ద బొమ్మను పెడదామనే ఉద్దేశంతో ఈ విధంగా చేసుకోవడం జరిగింది. చూసారు కదా, మన గార్డెన్లో అక్కడక్కడ ఒక్కొక్క పాట్లో కొంచెం క్రియేటివ్గా ఇలా మనం ఏదైనా అమర్చుకుని పెట్టుకుంటే గార్డెన్ చూడటానికి చాలా అందంగా ఉంటుందండి, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చూడండి, మా బుద్ధ భగవానుడు ధ్యాన ముద్రలో ఉన్నాడు.
ఇలా చూస్తుంటే నిజంగా ఒక వనంలో బోధి వృక్షం కింద ధ్యాన ముద్రలో ఉన్న బుద్ధుడిలానే ఉన్నాడు కదండి. Thank you for watching.